నేను ఇంటర్నేషనల్ షోస్ కోసము ఆస్ట్రేలియా ఇట్లా యుఎస్ వెళ్తున్నాను, వాడు ఆస్ట్రేలియా యుఎస్ అన్నీ కూడా అటు తిరుగుతున్నాడు. సో మా ఇద్దరికి ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. అండ్ మానస్కి పెళ్ళైంది, ఆ తర్వాత పెళ్లిలో కలిసాం మేము లాస్ట్ ఇయర్.
హ్మ్.
మానస్ పెళ్లిలో కలిసాము, పెళ్లిలోనే కలిసాము, పెళ్లిలో ఫుల్ హల్చల్ చేసాము.
అదే పెళ్ళిలోనే పెళ్ళికి ఎలాగో కలుస్తారు. తర్వాత ఎక్కడ? హ్మ్.
ఆ తర్వాత మేము ముగ్గురం కలవడం అనేది కష్టమే. హౌస్లో మేము ముగ్గురం కలిసి ఉన్నాం కాబట్టి మాకు బాండ్ కనిపించింది, కానీ బయటకు వచ్చిన తర్వాత ప్లాన్ చేసుకుని కలవడం అనేది కొంచెం కష్టమైన పనే. నేను సన్నీ ఎక్కువ కలుస్తూ ఉంటాం, because నేను Parties వెళ్తూ ఉంటాను, వాడు కూడా Parties వస్తూ ఉంటాడు. మానస్ అప్పుడప్పుడు రేర్ Parties వస్తాడు, వచ్చినా కాసేపు కనిపించేసి వెళ్ళిపోతాడు. He is a complete family man, <laughs> complete 9 అయితే ఇంట్లోనే ఉండాలి, 12 లేదా 12 అయితే 12 లోపల ఇంట్లో ఉండాలి, అలా టైమ్స్. నేను కూడా ఆబ్వియస్లీ అలానే, బట్ స్టిల్ నేను ఎక్కువ Parties అటెండ్ అవుతూ ఉంటాను. అండ్ హ్యాంగ్ అవుట్ చేయడం నాకు ఇష్టం కాబట్టి నేను హ్యాంగ్ అవుట్ చేస్తూ ఉంటాను. సో నేను సన్నీ ఎక్కువ కలుస్తాం, బట్ మేము ముగ్గురమే ప్లాన్ చేసుకొని కలవాలి అనేది కొంచెం టఫ్ టాస్క్.
హ్మ్.